హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక money saving idea అయితే చూపిస్తానండి. చక్కగా మధ్యతరగతి ఆడవాళ్ళు ఈ పద్ధతిలో కనుక డబ్బులు దాచుకుంటే మనము సంవత్సరానికి ఇంత అమౌంట్ అని చెప్పి దాచుకోవచ్చు అండి. నేను ఇప్పుడు 2 years money saving idea అయితే చూపిస్తున్నాను. అది కూడాను 20 రూపాయలండి. మనము ఇప్పుడు డబ్బులు రోజు దాచుకోలేము అనుకున్న వాళ్ళు ఉంటారు కదండి చాలామంది. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. రోజు ఏం డబ్బులు దాచుకోవాల్సిన అవసరం లేదు. మనము నెలకి ఇన్ని రోజులు అని చెప్పి డబ్బులు దాచుకుంటే 2 ఇయర్స్కి ఎంత డబ్బులు దాచుకుంటాము, 1 ఇయర్కి ఎంత డబ్బులు దాచుకుంటాము అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఇంక ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాము. నేను ఇక్కడ బుక్లో అయితే రాసి చూపిస్తున్నానండి. మీరు ఇదే పద్ధతిలో దాచుకుంటేనే ఇలా నేను చూపించినంత అమౌంట్ అయితే దాచుకోగలరండి. ఇంక ఇప్పుడు 2 months money saving idea అని చెప్పాను కదా, అంటే 2 ఇయర్స్ అంటే 24 మంత్స్ కదండి. అంటే 2 సంవత్సరాలకి 24 నెలలు అయితే ఉంటాయి కదా. ఒక సంవత్సరానికి 12 నెలలు ఉంటాయి, అదే 2 సంవత్సరాలకి 24 నెలలు ఉంటాయి. అదే మనం రోజులు లెక్క వేసుకుంటే సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి కదండి. అదే 2 సంవత్సరాలకి 730 రోజులు అయితే ఉంటాయండి. అంటే 24 నెలలకి 730 రోజులు అయితే ఉంటాయండి. 24 నెలలకు కూడాను 30 రోజులు ఉన్న నెలలు కొన్ని నెలలు ఉంటాయి, 31 రోజులు ఉన్న నెలలు కొన్ని నెలలు ఉంటాయి, 28 రోజులు ఉన్న నెలలు కొన్ని నెలలు ఉంటాయి. మన వీడియోస్ మీరు ఫస్ట్ నుంచి చూస్తుంటే నేను ప్రతి వీడియోలో కూడాను నెలల వారీగా వేసి చూపిస్తున్నాను. ఇంక ఇక్కడేమో రోజుల వారీగా అండ్ నెలల వారీగా వేసి రెండు విధాలుగా వేసి చూపిస్తానండి. ఇంక ఇప్పుడు ఫిబ్రవరి నెలలో మనకి 28 రోజులు ఉంటాయండి. ఆ ఫిబ్రవరి నెలలో 2 నెలలు అయితే ఉంటాయి. 2 ఇయర్స్ కదా ఇది money saving idea. అప్పుడు ఈ ఫిబ్రవరి నెలలో 2 నెలలు ఉంటాయి. ఆ 2 నెలలకు కలిపి 56 రోజులు అయితే ఉంటాయండి. అంటే ఒక నెలకి 28 రోజులు కదా ఫిబ్రవరి నెలకి, ఇంకొక నెలకి 28 రోజులు, మొత్తం 56 రోజులు. తర్వాత మొత్తం 730 రోజులు ఉంటాయి కదండి. ఇంకా వాటిలో ఒక 56 రోజులే ఫిబ్రవరి నెల, తర్వాత 240 రోజులే 30 రోజులు ఉన్న నెలలు. అంటే 30 రోజులు ఉన్న నెలలు మామూలుగా 1 ఇయర్కి అయితే 4 నెలలు ఉంటాయి. అదే 2 ఇయర్స్ కదా 8 నెలలు అయితే ఉంటాయి. ఈ 8 నెలలకి 240 రోజులు. తర్వాత ఈ 31 రోజులు ఉన్న నెలలు ఒక 1 ఇయర్కి అయితే 7 నెలలు అయితే ఉంటాయి. అదే 2 ఇయర్స్కి కలిపి 14 నెలలు అయితే ఉంటాయి. అప్పుడు మొత్తము మనకి ఈ 31 రోజులు ఉన్న నెలలు 434 రోజులు అయితే ఉంటాయండి. ఇంక ఇప్పుడు టోటల్ మొత్తం కలిపితేను అంటే 240 రోజులు ప్లస్ 434 రోజులు ప్లస్ 56 రోజులు, మొత్తం 730 రోజులు అయితే ఉంటాయి. నెలలు వచ్చేసి 8 నెలలు ప్లస్ 14 నెలలు ప్లస్ 2 నెలలు, మొత్తం కలిపితేను 24 నెలలు. ఇంక ఇప్పుడు నేను ఒక నెలకైతే రాసి చూపిస్తాను. ఇదే పద్ధతిలో మీరు ప్రతి నెల ఇలానే దాచుకోవాలండి. 24 నెలలు కూడాను ఇదే విధంగా దాచుకోండి. అంటే ఇప్పుడు అందరూ కూడాను ప్రతిరోజు దాచుకోవాలంటే డబ్బులు అయితే ఉండవు కదండి. ప్రతి నెల దాచుకోవాలి, ప్రతిరోజు దాచుకోవాలి అంటే ఇంకా అలాంటి వాళ్ళు అయితేను చక్కగా ఇలా దాచుకోండి. ఇప్పుడు నెలకు వచ్చేసేసి మనము 7 రోజులే దాచుకుంటామండి. ఒక నెలకు వచ్చేసి మనం 7 రోజులే, అది కూడా రోజుకి 20 రూపాయల చొప్పున దాచుకుంటాం. అవి కూడా 4వ తారీఖు, 8వ తారీఖు, 12వ తారీఖు, 16వ తారీఖు, 20వ తారీఖు, 24వ తారీఖు, 28వ తారీఖు. నేను 7 రోజులు కూడా 20 రూపాయల చొప్పున అయితే దాచుకుంటున్నాను. ఈ లెక్కలో దాచుకుంటే మనకి ఒక నెలకు వచ్చేసేసి 7 రోజులు దాచుకుంటాం కదా 20 రూపాయల చొప్పున, అప్పుడు 140 రూపాయలు అయితే అవుతాయండి. ఇదే విధంగా మనము ఈ 30 రోజులు ఉన్న నెలలోనూ ఇదే విధంగా 8 నెలలు ఇలానే దాచుకోవాలి. అదే 31 రోజులు ఉన్న నెలలో 14 నెలలు కూడా ఇలానే దాచుకోవాలి. ఇంక 20 అంటే 28 రోజులు ఉన్న నెలలు ఉంటాయి, ఫిబ్రవరి నెలలో 2 నెలలు, ఆ 2 నెలలు కూడా ఇదే విధంగా దాచుకోవాలి. 7 రోజులు దాచుకుంటే సరిపోతుంది. ఒక్కొక్క నెలకు వచ్చేసి 7 రోజులు దాచుకుంటే సరిపోతుంది. అప్పుడు 140 రోజులు దాచుకుంటాం కదండి. మీకైతే ఇక్కడ వేసి చూపిస్తాను ఇలా దాచుకుంటే ఎంత అమౌంట్ దాచుకోవచ్చు అనేది. ఇప్పుడు నెలల వారీగా చూపిస్తున్నాను, తర్వాత ఇంకా మొత్తం రోజుల వారీగా కూడా ఒకసారి చూపిస్తానండి. మనం ఇలా 20 రూపాయలు కాకుండా ఇంకా ఎక్కువ అమౌంట్ దాచుకుంటే ఎంత సేవ్ చేసుకోవచ్చు అనేది కూడా చూపిస్తాను. ఇంక ఇప్పుడు 140 రూపాయలు వచ్చినాయి కదండి మనకి ఒక నెలకి. ఈ పద్ధతిలో దాచుకుంటే 140 రూపాయలు వచ్చినాయి కదా. అలాగే మనము 30 రోజుల నెలలో ఇలానే దాచుకుంటాం, 31 రోజుల నెలలు ఇలానే దాచుకుంటాం, 28 రోజుల నెలలో కూడా ఇదే విధంగా దాచుకుంటాము. అప్పుడు 140 ఇంటూ 30 రోజుల నెలలు 8 నెలలు ఉంటాయి. ఈ 2 సంవత్సరాలకు కలిపి అప్పుడు మొత్తం కలిపితేనే 1120 రూపాయలండి. తర్వాత ఈ 14 నెలలు అంటే 31 రోజుల నెలలు 14 నెలలు ఉంటాయి కదండి. ఆ 14 నెలలు కూడాను ఒక్కొక్క నెలకు వచ్చేసి 140 రూపాయలు చొప్పున దాచుకుంటాము. అప్పుడు 140 ఇంటూ 14 1960 రూపాయలు అయితే దాచుకుంటామండి. ఇంకా తర్వాత 28 రోజుల నెలలు 2 నెలలు ఉంటాయండి. ఈ 2 నెలలు కూడాను మనము ఒక్కొక్క నెలకు వచ్చేసి 140 రూపాయలు చొప్పున దాచుకుంటాము. అప్పుడు 140 ఇంటూ 2 280 రూపాయలండి. మొత్తం కలిపితేను 3360 రూపాయలండి. 2 ఇయర్స్కి కలిపి చక్కగా 3360 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అంటే రోజు దాచుకోవాల్సిన అవసరం లేదు, అప్పుడప్పుడు దాచుకుంటే సరిపోతుంది. అప్పుడప్పుడు కూడాను 7 రోజులు, నెలకు వచ్చేసి మనకు 30 రోజులు, 31 రోజులు, 28 రోజులు అలా ఉంటాయి కదండి. అలా ఆ రోజుల్లో 7 రోజులు దాచుకుంటే సరిపోతుందండి. అంటే చాలామంది మా దగ్గర డబ్బులు ఎక్కువ లేవు, మేము ఎలా దాచుకోవాలనుకుంటున్నారు కదండి. అలాంటి వాళ్ళకి ఇదైతే మంచి ఐడియా అండి. ఇంక ఇప్పుడు నేను తర్వాత ఇందాకడ రోజుల వారీగా కూడా ఒకసారి చెప్తానని చెప్పాను కదండి. ఇంక ఇప్పుడు చెప్తాను రోజుల వారీ కూడాను. అంటే ఇప్పుడు మనము 24 నెలల గురించి చూపించాను కదా, 24 నెలలకి 3360 రూపాయలు సేవ్ చేసుకుంటామని. ఈ 24 నెలలకు కూడాను 730 రోజులు ఉంటాయి కదండి. 730 రోజుల్లో మనం 730 రోజులు దాచుకోము. ఎన్ని రోజులు దాచుకుంటామంటేను ఇప్పుడు మనం ఒక్కొక్క నెలకు వచ్చేసి 7 రోజులు దాచుకుంటాం కదా. ఈ 730 రోజులు అంటే 24 నెలలు. అప్పుడు ఒక్కొక్క నెలకి 7 నెలలు దాచుకున్నాం, 7 రోజులు దాచుకున్నాం అనుకోండి. ఒక్కొక్క నెలకి 7 రోజులు దాచుకున్నాం అనుకోండి. 7 ఇంటూ 24 అంటే 7 రోజులు ఇంటూ 24 నెలలు, అప్పుడు 168 రోజులు అండి. మనం మొత్తం మీద ఒక 168 రోజులు దాచుకుంటామండి. 2 సంవత్సరాలకి కలిపి 730 రోజులు ఉంటే మనం 168 రోజులే డబ్బులు దాచుకుంటామంటే రోజుకి 20 రూపాయలు చొప్పున 168 రోజులే దాచుకుంటాము. అప్పుడు ఇప్పుడు రోజుకి 20 రూపాయలు చొప్పున 168 రోజులే దాచుకుంటాం కదా ఈ 2 ఇయర్స్కి కలిపి. అప్పుడు మొత్తం మనకి ఎంత డబ్బులు అవుతాయి అంటేను 3360 రూపాయలు. నేను ఇందాకడేమో నెలల వారీగా వేసి చూపించాను, ఇంక ఇక్కడ రోజుల వారీగా వేసి చూపిస్తున్నాను. మొత్తం మీద మనం 168 రోజులే దాచుకుంటాం డబ్బులు అనేది. ప్రతి నెల దాచుకుంటాము, కాకపోతే ప్రతిరోజు దాచుకోం కదా, 168 రోజులే దాచుకుంటాం కదా. ఇప్పుడు నెలకు వచ్చేసి 7 రోజులే దాచుకుంటాం కదా, అప్పుడు మొత్తం 3360 రూపాయలు అయితే దాచుకుంటాము. లేదు మేము ఇలా 2 ఇయర్స్ పాటు దాచుకోలేము, 1 ఇయర్ పాటే దాచుకుంటాము అనుకున్నారనుకోండి, అప్పుడు ఎంత డబ్బులు దాచుకోవచ్చు అంటే ఇప్పుడు మనం 12 నెలలే దాచుకుంటాం కదా 1 ఇయర్ కంటే, అప్పుడు 140 ఇంటూ 12 నెలలు 1680 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ రోజులు 14 రోజులు అలా దాచుకుంటాము అనుకున్నారనుకోండి, అప్పుడు మనకి ఇంకా ఎక్కువ డబ్బులు అయితే వస్తాయండి. నెక్స్ట్ ఇదే పద్ధతిలో మనము రోజుకి 20 రూపాయలు కాకుండా రోజుకి 40 రూపాయలు దాచుకున్నాం అనుకోండి, ఇప్పుడు రోజుకి 40 రూపాయలు 168 రోజులు దాచుకున్నాం అనుకోండి, 6,720 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇదే విధంగా మనము 40 రూపాయలు కాకుండా 60 రూపాయలు దాచుకున్నాం అనుకోండి, రోజుకి 60 రూపాయలు దాచుకున్నాం అనుకోండి, 168 రోజులు దాచుకుంటాం కదా రోజుకి 68 రూపాయలు చొప్పున, అప్పుడు 168 ఇంటూ 60 10,080 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. ఇదే విధంగా మనం 60 రూపాయలు దాచుకోకుండా 80 రూపాయలు దాచుకున్నాం అనుకోండి, రోజుకి 80 రూపాయలు 168 రోజులు దాచుకున్నాం అనుకోండి, 13,440 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. నెక్స్ట్ ఇదే పద్ధతిలో మనం రోజుకు 100 రూపాయలు దాచుకున్నాం అనుకోండి, అంటే రోజుకు 100 రూపాయలు మనం 168 రోజులు దాచుకుంటాం కదా, అప్పుడు 168 ఇంటూ 100 16,800 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. నెక్స్ట్ ఇదే పద్ధతిలో మనము 100 రూపాయలు దాచుకోకుండా 150 రూపాయలు దాచుకున్నాం అనుకోండి, అప్పుడు 168 రోజులు దాచుకుంటాం కదా, రోజుకు 150 రూపాయలు అంటే మనము 168 రోజులు రోజు 150 రూపాయలు చొప్పున 168 రోజులు దాచుకుంటాం కాబట్టి 25,200 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. నెక్స్ట్ ఇదే విధంగా మనము 150 రూపాయలు కాకుండా 200 రూపాయలు దాచుకున్నాం అనుకోండి, రోజుకి 200 రూపాయలు చొప్పున దాచుకున్నాం అనుకోండి, 168 రోజులు దాచుకుంటాం కదా, 168 ఇంటూ 200 33,600 అయితే సేవ్ చేసుకుంటామండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి రోజు దాచుకోలేని వాళ్ళము చక్కగా ఇలా నెలకి 7 రోజులు దాచుకుంటూ ఇలా 2 ఇయర్స్ పాటు డబ్బులు అనేవి చక్కగా ఒక బాక్స్ అయితే వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ తారీఖు నేను చెప్పిన తారీఖులోనే కాదు, మీ ఇష్టము, ఒక నెలకు వచ్చేసేసి 7 రోజుల డబ్బులు దాచుకోండి. ప్రతి నెల అలానే దాచుకోండి. ఈ 1 ఇయర్కి దాచుకున్నా పర్లేదు, 2 ఇయర్స్కి దాచుకున్నా పర్లేదు, మనం ఎంతో కొంత మనీ అయితే సేవ్ చేసుకుంటామండి. అది కూడా ఎక్కువ అమౌంటే సేవ్ చేసుకుంటాము, తక్కువ అమౌంట్ ఏం సేవ్ చేసుకోము. 20 రూపాయలతో దాచుకున్నా కానీ 3,000 దాకా సేవ్ చేసుకుంటాం కాబట్టి 3,000 అంటే చిన్న అమౌంట్ ఏం కాదు. మనకి ఇంట్లోకి ఏదన్నా మిక్సీ కానీ గ్రైండర్ కానీ అలాంటివి కొనుక్కోవచ్చు ఒకరిని అడగకుండాను. అంటే ప్రతిదీ మన హస్బెండ్స్ ఏమి ఇవ్వలేరు కదండి. మనం ఇలా డబ్బులు దాచుకొని మనకు కావాల్సినవి అనేటివి కొనుక్కోవచ్చు అండి. అంటే వాళ్ళు ఇచ్చే శాలరీలోనే మనం ఖర్చు అంటే ఇంట్లో చేసే ఖర్చుల్లోనే కొంత ఖర్చు అనేది తగ్గించుకొని కొంత అమౌంట్ అయితే దాచుకున్నాం అనుకోండి, చక్కగా ఎంత అమౌంట్ అయితే ఎంతో కొంత అమౌంట్ అయితే సేవ్ చేసుకుంటాం కదా మనము ప్రతి సంవత్సరానికి. అంటే 1 ఇయర్ కానీ లేదంటే 4 మంత్స్కి కానీ 2 మంత్స్కి కానీ అలా ఇలా 2 ఇయర్స్ కానీ ఇలా మన ఇష్టం వచ్చినప్పుడు అయితే దాచుకోవచ్చు అండి డబ్బులు అనేటివి. మన ఛానల్ ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి money saving ideas. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడు కొంతమంది ఇలా 7 రోజులు దాచుకోము మేము, ఇంకా ఎక్కువ రోజులు దాచుకుంటాము అనుకునే వాళ్ళు ఉంటారు కదండి. అంటే మొత్తము 2 ఇయర్స్ పాటు మొత్తం రోజు దాచుకుంటాం డబ్బులు అనుకునే వాళ్ళకు కూడా ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది కూడా చెప్తానండి. అంటే ఇప్పుడు మనము 24 నెలలు ఉంటాయి కదా, ఆ 24 నెలలు 730 రోజులు ఉంటాయి. మనం ఈ 730 రోజులు రోజు కూడాను 20 రూపాయలు చొప్పున దాచుకున్నాం అనుకోండి, 14,600 అయితే సేవ్ చేసుకుంటారండి. చక్కగా 14,600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. రోజు 20 రూపాయలు చొప్పున దాచుకోండి. ఈ 2 ఇయర్స్ కలిపి 14,600 సేవ్ చేసుకోవచ్చు. లేదు మేము 1 ఇయరే దాచుకుంటాం అనుకున్నా కానీ మనం ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అంటే 1 ఇయర్కి 365 డేస్ కదా. ఈ 365 డేస్ కూడాను మనము రోజుకి 20 రూపాయలు దాచుకున్నాం అనుకోండి, మనము 1 ఇయర్కి కలిపి 7,300 అయితే సేవ్ చేసుకుంటామండి. చక్కగా ఈ పద్ధతిలో కూడా ఒకసారి ట్రై చేయండి. 2 సంవత్సరాలు దాచుకోలేని వాళ్ళు ఇలా చక్కగా ఒక సంవత్సరం అయినా దాచుకోవచ్చు. 2 ఇయర్స్కి అయితే 14,600 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.